ఎస్ బ్రేకింగ్ చూస్తున్నాం. ఏపీలో హాట్ టాపిక్ గా మారిన దువ్వాడ ఇంటి పోరు మరో కీలక మలుపు తిరిగింది. తాజాగా మరో వీడియో విడుదల చేశారు దివ్వెల మాధురి. త్వరలోనే మీడియా ముందుకు వస్తానన్న మాధురి మళ్లీ తనకు ఆరోగ్యం బాగాలేదని, తలలో బ్లడ్ క్లాట్ అయిందని, దీని కారణంగా పది రోజులు సోషల్ మీడియాకు దూరంగా ఉంటానని పేర్కొన్నారు. కా దువ్వాడ వాణి తనపై చేస్తున్న ట్రోల్స్ కు మనస్తాపం చెంది యాక్సిడెంట్ పాలవగా కొద్ది రోజుల క్రితం హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యారు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ మాధురి. నాకు మీ అందరి సపోర్ట్తో చాలా ధైర్యంగా ఉంది. ఇదే సపోర్ట్తో ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. కానీ ఈరోజు కొంచెం హెల్త్ మళ్ళీ ప్రాబ్లం వచ్చింది. క్లాట్ కొంచెం ఎక్కువయ్యి కొంచెం క్లాట్ బ్లీడ్ అవుతుంది. డాక్టర్స్ రెస్ట్ తీసుకోమన్నారు, మాట్లాడలేకపోతున్నాను. సో కొద్ది రోజుల్లో సోషల్ మీడియాకి దూరంగా ఉందాం అనుకుంటున్నాను. మళ్ళీ టెన్ డేస్ తర్వాత లైవ్కి వస్తాను, మీ అందరితో మాట్లాడతాను. నాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా thanks.
ఏపీలో హాట్ టాపిక్ గా మారిన దువ్వాడ ఇంటి పోరు మరో కీలక మలుపు తిరిగింది. తాజాగా మరో వీడియో విడుదల చేశారు దివ్వెల మాధురి. త్వరలోనే మీడియా ముందుకు వస్తానన్న మాధురి మళ్లీ తనకు ఆరోగ్యం బాగోలేదని, తలలో బ్లడ్ క్లాట్ అయిందని, దీని కారణంగా పది రోజులు సోషల్ మీడియాకు దూరంగా ఉంటానని పేర్కొన్నారు. దువ్వాడ వాణి తనపై చేస్తున్న ట్రోల్స్ కు మనస్తాపం చెంది యాక్సిడెంట్ పాలవగా కొద్ది రోజుల క్రితం హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యారు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ మాధురి. నాకు మీ అందరి సపోర్ట్తో చాలా ధైర్యంగా ఉంది. ఇదే సపోర్ట్తో ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. కానీ ఈరోజు కొంచెం హెల్త్ మళ్ళీ ప్రాబ్లం వచ్చింది. క్లాట్ కొంచెం ఎక్కువయ్యి కొంచెం క్లాట్ బ్లీడ్ అవుతుంది. డాక్టర్స్ రెస్ట్ తీసుకోమన్నారు, మాట్లాడలేకపోతున్నాను. సో కొద్ది రోజుల్లో సోషల్ మీడియాకి దూరంగా ఉందాం అనుకుంటున్నాను. మళ్ళీ టెన్ డేస్ తర్వాత.